వైసీపీ నుంచి మరో ఎంపీ శ్రీకృష్ణదేవరాయ నర్సరావుపేట ఎంపీ రాజీనామా చేశారు. ఇప్పటికే మచిలీపట్నం ఎంపీ బాలశౌరి, కర్నూలు ఎంపీ సంజయ్ కుమార్లు రాజీనామా చేశారు. సో ఈ రాజీనామాల పర్వం కొనసాగుతోంది. కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాంగ్రెస్లో చేరారు. సో వైసీపీ పెద్ద ఎత్తున ఎంపీలను, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మారుస్తున్న కొద్దీ పార్టీలను వదిలివేయడం అనేది పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే కృష్ణదేవరాయను కూడా నర్సరావుపేట నుంచి కాక గుంటూరు నుంచి పోటీ చేయమని అడగడంతో ఆయన పార్టీ సభ్యత్వాన్ని వదిలేశారు. ఇది ఇక్కడితో ఆగదు, ఇంకా ఎన్నికల సమయానికి ఇంకా పెరుగుతుంది. ఎందుకు మరి అంటే వైసీపీకి ఒక రకంగా అటు ఇటు తేల్చుకోలేని స్థితి. ఉన్నవారికే మళ్ళీ టికెట్లు ఇస్తే అందులో కొద్దిమంది పైన వ్యతిరేకత లేదు అనే వారి వాదన ఉన్నది. కానీ చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేల పైన తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఉంది. సో ఆ ప్రజా వ్యతిరేకతతోనే ఎన్నికలకు పోతే అది ఓటమికి దారితీస్తుంది. తెలంగాణలో కేసీఆర్ అనుభవం అదే. సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చి ఉంటే కేసీఆర్ ఓడిపోయేవాడు కాదు అన్నది వైసీపీ నాయకత్వ భావన. అందుకొరకు సర్వేల ఆధారంగా అన్పాపులర్ ఎమ్మెల్యేలు ఎవరు అనేది గుర్తిస్తూ వాళ్ళకు టికెట్లు ఇవ్వమని చెప్తున్నారు. కానీ అందులో ఏదైనా కొంతమంది పాపులర్ అయి కూడా సర్వేలో అన్పాపులర్ అని వచ్చి అంచనా తప్పవచ్చు. కానీ ఓవరాల్గా ప్రిన్సిపల్ మాత్రం అన్పాపులర్ ఎమ్మెల్యేలను టికెట్లు ఇస్తే ఎలాగూ ఓడిపోతారు. అందువల్ల కొన్ని చోట్ల ప్రభుత్వం పట్ల, జగన్ పట్ల సానుకూలత ఉన్నా ఎమ్మెల్యే పట్ల ఉన్న వ్యతిరేకత పార్టీని దెబ్బతీసే అవకాశం కనబడుతోంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ముందుగానే మేల్కొని గణనీయమైన సంఖ్యలో ఎమ్మెల్యే అభ్యర్థుల్ని, ఎంపీ అభ్యర్థులు మార్చడానికి ఉపక్రమించాడు. ఎందుకంటే 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. నువ్వు ఒక 20% మార్చినా 30 మంది మార్చాల్సి ఉంటుంది. ఈ నెంబర్ ఎక్కువ. వాస్తవంగా తెలంగాణలో కేసీఆర్ అనుమానపడింది, భయపడింది కూడా ఇక్కడే. 20 మందినో 30 మందినో ఎమ్మెల్యేలను మారిస్తే అది పెద్ద డిస్టర్బెన్స్కు కారణమై రప్చర్ అయి నష్టమవుతుంది, వాళ్ళంతా కూడా పార్టీలు ఫిరాయిస్తారు, అంటే బీఆర్ఎస్ బలహీన పడుతోంది అన్న నరేటివ్ పెరుగుతుంది అనే ఆలోచనతోనే సిట్టింగ్ ఎమ్మెల్యేల పట్ల కొంత వ్యతిరేకత ఉన్నా తన పట్ల ఉన్న అనుకూలతతో దాన్ని అధిగమించవచ్చని కేసీఆర్ అంచనా వేశారు. కానీ కేసీఆర్ లెక్క తప్పింది. ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేల పట్ల ఉన్న వ్యతిరేకత ఓవరాల్ వ్యతిరేకతగా దారితీసింది. అందువల్ల ముందస్తుగా జాగ్రత్త పడే జగన్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చడం ద్వారా యాంటీ కాన్స్టిట్యున్సీ లెవెల్ యాంటీ ఇన్కంబెన్సీని బీట్ చేయాలని ఆలోచిస్తున్నాడు. కానీ కాన్స్టిట్యున్సీ లెవెల్ యాంటీ ఇన్కంబెన్సీని బీట్ చేసే క్రమంలో వీరు ఆ ఎమ్మెల్యేలు చేసేటువంటి డిస్టర్బెన్స్, రప్చర్ కూడా చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ప్రత్యర్థి పార్టీలో చేరుతారు. ఇప్పుడు బాలశౌరి జనసేన అభ్యర్థి కాబోతున్నాడు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి అవుతాడు. అందువల్ల ఈ డిస్టర్బెన్స్ ఎంత మేరకు దెబ్బతీస్తుంది అన్నది ఒక అంశం. ఇక రెండవది, కొంతమందిని మార్చడమే కాదు, డ్రాప్ చేయడమే కాదు, కొంతమంది వేరే నియోజకవర్గాలకు మారుస్తున్నాడు. సో అతను తమ సొంత నియోజకవర్గాలను వదిలేసి వారు కొన్ని సందర్భాలు అయితే దూరంగా ఉన్న నియోజకవర్గాలకు కూడా షిఫ్ట్ అవుతున్నారు. అలా షిఫ్ట్ చేసినప్పుడు వాళ్ళు అక్కడ ఏ మేరకు పలుకుబడి కలిగి ఉంటారు? అందువల్ల ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చర్చ ఏంటంటే, కేసీఆర్ సిట్టింగ్లను మార్చకుండా దెబ్బతింటే జగన్ మార్చి దెబ్బతింటాడా అని. ఎందుకంటే ఆ నియోజకవర్గాల్లో బలమైన ప్రత్యామ్నాయము దొరకాలి. వేరే నియోజకవర్గాలకు షిఫ్ట్ చేస్తే అక్కడ కొత్తగా అక్కడున్న పార్టీ అంతర్గత కుమ్ములాట్లు ఉంటాయి, గ్రూపిజం ఉంటుంది, వాళ్ళంతా సహకరించాలి. అందువల్ల బలమైన అభ్యర్థులు ఉన్న చోట మారిస్తే ప్రాబ్లం లేదు, బలమైన ప్రత్యామ్నాయాలు ఉన్న చోట మారిస్తే ప్రాబ్లం ఉండదు. కానీ వ్యతిరేకత ఉంది కదా అని బలమైన ప్రత్యామ్నాయం లేని చోట కూడా మారిస్తే ఆ నియోజకవర్గానికి పరిచయం లేని వ్యక్తిని తీసుకొచ్చి పెడితే దాని ఫలితం ఎలా ఉంటుందన్న క్వశ్చన్ కూడా చాలా సీరియస్గా ముందుకు వస్తుంది. అందువల్ల ఇవాళ సిట్టింగ్లను మార్చే అనేటువంటి వ్యూహం జగన్కు ఉపయోగపడే అధికారం తెస్తుందా లేదా బెడిసి కొడుతుందా అనేది ఒక ప్రశ్నగా ముందుపోయింది. దీంతో పాటు స్టేట్ లెవెల్లో కూడా జగన్ ప్రభుత్వం పైన కూడా అసంతృప్తి ఉంది. ముఖ్యంగా డెవలప్మెంట్ జరగలేదన్న అసంతృప్తి గణనీయంగా ప్రజల్లో ఉంది. ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో, పట్టణాల్లో ఈ అసంతృప్తి స్పష్టంగా కనబడుతుంది. అందువల్లనే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈవెన్ రాయలసీమ పరిధిలో కూడా, గ్రేటర్ రాయలసీమ పరిధిలో కూడా టీడీపీ గెలిచింది. ఈ ఇండికేషన్ ఏ రకమైనటువంటి పరిణామాలకు దారితీస్తుంది? అభివృద్ధి లేదు అన్న భావన, రాజధాని లేకపోవడము, విశాఖ రాజధాని అన్నా కూడా ఉత్తరాంధ్రలో అది సానుకూలత లేకపోవడము. అందువల్ల కేవలం ఎమ్మెల్యేల పట్ల యాంటీ ఇన్కంబెన్సీ అంటే మార్చి బయటపడతారు. మరి ప్రభుత్వము ముఖ్యమంత్రి పట్లనే యాంటీ ఇన్కంబెన్సీ ఎంత మేరకు ఉన్నది అన్నది కూడా ఇప్పుడు అంతు చిక్కని అంశం. అందువల్ల ఆ యాంటీ ఇన్కంబెన్సీనైనా మార్పుతో చేయొచ్చు, ఈ యాంటీ ఇన్కంబెన్సీ ఎలా మారుస్తారు అన్నది క్వశ్చన్. అలాగే టీడీపీ జనసేన కలిసి పోటీ చేయడం వల్ల బలమైన సామాజిక రాజకీయ సమీకరణ క్షేత్రస్థాయిలో జరుగుతుంది. దాన్ని ఎదుర్కొని వైసీపీ బయటపడాలి. అందువల్ల ఎమ్మెల్యేల మార్చడం అనేది, సిట్టింగ్ల మార్చడం అనేది ఓ సర్వరోగ నివారణగా భావిస్తే అది తప్పుడు వ్యూహమవుతుంది. అది కొంతమేరకు ఉపయోగపడుతుందేమో కానీ ఒకవేళ అదే సర్వరోగ నివారణగా భావిస్తే మాత్రం కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.